హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి పెసర పునుకులు అయితే చేయబోతున్నానండి. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా అసలు నూనె పీల్చకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. పెసరపప్పు ముందుగా నానబెట్టుకోవాలండి. 2-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులోకి పెసర పునుకుల్లోకి జీలకర్ర, అల్లం, పచ్చిమిరపకాయలు వేసుకుని రుబ్బుకోవాలండి. ఈ పప్పుని ఇప్పుడు రోట్లో రుబ్బుతాను. పెసరపప్పు రోట్లో రుబ్బుదామండి. ఇందులోనే పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. అల్లం ముక్కలు, జీలకర్ర వేసేసుకుని మెత్తగా రుబ్బుకోవాలండి. నీళ్ళు వేయకుండా రుబ్బుకోవాలండి. గట్టిగా రుబ్బుకోవాలి. నీళ్ళు వేసి రుబ్బినట్లయితే పిండి జోరు అవుతుందండి. పునుకులు నూనె లాగేస్తాయండి. గట్టిగా రుబ్బుకోవాలి. పిండి ఇలా రుబ్బుకుంటే సరిపోతుందండి. మెత్తగా తీసేసుకుందాం. నలిగిపోయింది. రుబ్బడం అయిపోయిందండి. ముందు ఆయిల్ పెట్టుకుందామండి స్టవ్ మీద. ఆయిల్ వేసుకున్నానండి. బాండీలో బాండీ పెట్టుకుందాం. ఈ ఆయిల్ కాగేలోపు పిండి కలుపుకుందామండి. రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి, సన్నగా తరిగి తీసుకుంటున్నాను. మనం రుబ్బేటప్పుడు అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఇంకేం అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే సరిపోతాయి. ఇదంతా బాగా కలిపేసుకుని పునుకులు వేసుకుంటానండి.
ఉల్లిపాయ వేసినవి పిల్లలు తినరనుకుంటే ఉల్లిపాయ వేయకుండానే పిల్లలకి ప్రత్యేకంగా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. నూనె కాగిందండి, పెసర పునుకులు వేసుకుందాం. ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా వేసుకోవాలండి. పునుకులు వేసిన వెంటనే కదపకూడదండి, ఒక నిమిషం ఆగి కదుపుకోవాలి. అన్ని వైపులా కాలేటట్టు కలుపుకోవాలండి. పునుకులు వేగినాయండి, తీసేసుకుందాం. ఇలా గోల్డెన్ రంగులోకి వస్తే సరిపోతుందండి. మిగతా పిండి కూడా పునుకులు వేసేసుకుందామండి. పెసర పునుకులు వేయటం అయిపోయిందండి, చాలా బాగా వచ్చినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.